విజయమ్మ అయితే ఇంకా చంటిని సింధూరుని అయితే పూర్తిగా అయితే మార్చేస్తుంది. ఇంకా నా కొడుకు కోడలు అన్నట్టుగా అయితే చంటిని బాగా నమ్మిస్తుంది. కానీ సింధూర్ అయితే మాత్రం ఒక పక్క విజయమ్మ మీద డౌట్ పడుతూనే ఉంటుంది. అప్పుడు మీరు చాలా అందంగా ఉన్నారు అమ్మాయి గారు అని చెప్పని చంటి అంటాడు. అప్పుడు ఇంకా ఈ లోపల చెంచలమ్మ గారు వచ్చారని చెప్పనని ఇంకా తనైతే అరవడంతో విజయమ్మ కూతురు ఇంకా సింధూరకైతే ఆ పిలుపు వినిపించి ఇంకా విజయమ్మ పక్కన ఉంది అని కూడా అనుకోకుండా తనని పక్కకు నెట్టి మరీ వచ్చి అత్తమ్మ వచ్చిందా అని చెప్పని పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా చంటి అయితే ఇంకా చెంచలమ్మని చూసి మీరు ఇక వచ్చారు అనే దానికి నాకు సంతోషంగానే ఉంది అమ్మగారు, కానీ ఇప్పుడిప్పుడే మేము కుదుట పడుతున్నాము, ఇప్పుడు మళ్ళీ వచ్చి మీరు అమ్మాయి గారిని ఇబ్బంది పెట్టద్దు, మీరు మాకు ఎంత దూరంగా ఉంటేనే మేము అంత బాగుంటాము అని చెప్పనని ఇంకా చంటి చేత అలా విజయమ్మ అనిపించేటప్పటికీ ఇంకా సింధూరుని చూడాలి అని అనుకున్న చెంచలమ్మ కోరిక కూడా అయితే ఇంకా అలాగే ఇంక వెనుదిరిగిపోతుంది. ఇంక ఈ సింధూరు అయితే లోపల వచ్చి అత్తమ్మ ఎక్కడికి వెళ్తున్నారు, ఫంక్షన్కి వచ్చారు కదా, మళ్ళీ ఏంటి అత్తమ్మ మీరు వెళ్తున్నారు అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా ఈ లోపల ఇంక విజయమ్మ అయితే ఇలాగైనా నిన్ను అవమానించాలి కదా చెంచలమ్మ, నువ్వు వెళ్ళిపోతే ఎలా అని చెప్పని ఇంక మళ్ళీ ఆమె విజయమ్మ వచ్చి అవు ఏం చంటి ఇంటి దాకా వచ్చిన వాళ్ళని ఎలా అలా పంపించేస్తే ఎలా నానా అని చెప్పనని ఇంకా చంటికి కొంచెం బుద్ధి చెప్పినట్టుగా తల్లిగా అట్ట నటిస్తూ ఉంటుంది. ఇంక లోపలికైతే వెళ్ళిన తర్వాత ఇద్దరు పూజ చేస్తూ ఉంటే ఇంకా చెంచలమ్మని విజయమ్మ అయితే చూసావా నీ కోడలిని ఇప్పుడు నా కోడలయ్యింది, అదే కదా విధిరాతంటే, అయినా నీ కోడలు శాశ్వతంగా బతుకుంటుంది నా కొడుకు పక్కన ఉంటుందని చెప్పని మాత్రం అనుకోవద్దు చెంచలమ్మ, నీ కూతురికి నీ కోడలికి చావే శరణ్యం అని చెప్పని అనేటప్పటికీ ఇంక చెంచలమ్మకైతే చాలా.